నమస్కారం, RVR టీవీకి స్వాగతం. 2026వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. ఈ సందర్భంలో ఏ రాశి వారికి ఎలా ఉండబోతోంది? ఈ కొత్త సంవత్సరం ఉగాది పరాభవనామ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. మరి ఈ రోజు మన స్టూడియోలో మనతో పాటుగా జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ CVB Subrahmanyam గారు ఉన్నారు. ఆయన్ని అడిగి అనేక విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం.
మరి ఈ సంవత్సరం వృషభ రాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాం.
వృషభ రాశి. ఈ రాశి వారికి ఆదాయం 5 అయితే 14 వ్యయం ఉంది, ఖర్చు ఎక్కువ ఉంది. అలాగనే గౌరవం 5 అయితే అవమానం 4 ఉంది. గౌరవం ఎక్కువ ఉంది కాబట్టి అది ఇబ్బంది ఏం లేదు. కానీ ఈ ఖర్చు అనేటువంటిది ఎక్కువగా ఉంది కాబట్టి వీరు తప్పనిసరిగా కొంత అప్పైనా చేసి స్థిరాస్తిని పెంపొందించుకోవడం అవసరం. ఈ స్థిరాస్తి అంటే మనం ఇల్లు మొదలైనవి అనుకుంటూ ఉంటాం, కానీ బంగారం వెండి కూడా కొనుక్కోవడం కూడా స్థిరాస్తిగానే లెక్క. అయితే వర్తమాన కాలంలో ఆర్థిక నిపుణులు బంగారం వెండి మొదలైనటువంటి వాటిని కొనుగోలు చేయడం మంచిదని కూడా చెబుతున్నారు. కాబట్టి మనం వాటి మీద దృష్టిని కేంద్రీకరించిన పక్షంలో బంగారాన్ని కొనదలుచుకున్న వాళ్ళు ఎవరైనా సరే జనని కనక వృష్టిని దక్షిణాం తేర్పయామి అని అమ్మవారికి బంగారు వర్షం కురిపిస్తున్నట్టుగా భావన చేస్తూ తెల్లవారుజామున 5 నుంచి 6 వరకు సమయాన్ని సద్వినియోగం చేసినట్లయితే వారు కొనేటువంటి ఆ బంగారం సద్వినియోగం అయ్యేటట్లుగా అభివృద్ధికారిగా అవుతూ ఉంటుంది. అలాగే ఇదే మంత్రంతో వెండి కొనేవాళ్ళు కూడా ఉపయోగించుకోవచ్చు. ఎందుకంటే మనకు బంగారం అమ్మవారికి సమర్పించినా వెండి కొనేటువంటి వాళ్ళకు కూడా అది ఉపయోగపడుతుంది అనమాట. అందుకు ఇబ్బంది ఏం లేదు. తర్వాత ఇల్లు మాత్రం కొనుక్కుందాం అనుకున్నటువంటి వారు చింతామణి గృహాంతస్థ శ్రీమన్నగర నాయక అనే మంత్రం జపం చేసుకోవాలి. అలాగే స్థలం కొనుక్కుందాం అనుకునేటువంటి వారు శ్రీ వరాహాయ ధరణ్యుద్ధారకాయ త్రివిక్రమాయ నరనారాయణ ఆత్మనే నమః అనే మంత్రం చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ మనం ఏది కొనదలుచుకున్నా ఒక 5-6 మాసాల ముందు నుంచి కూడా జపం చేసుకుంటూ ఆ తర్వాత కొన్నట్లయితే అది సద్వినియోగం అవుతుంది అని గుర్తించాలి. తర్వాత మనకు ఈ వృషభ రాశి వారికి ద్వితీయంలో గురు సంచారం ఉంది, తృతీయంలో ఉంది, చతుర్థంలో ఉంది, మళ్ళీ తృతీయంలో కూడా వస్తున్నాడు. దీన్ని కనుక మనం గమనించినట్లయితే వృషభ రాశి వారికి సహజంగానే గురుడు అంత ఉత్తముడు కాదు. అతను ద్వితీయంలో ఉన్నప్పుడు మనం మాట్లాడే మాటల వల్ల అపార్థం రాకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అతి ముఖ్యమైనటువంటి సమాచారం ఏమిటంటే ఈ గురుడు అనేటువంటి వాడు గౌరవానికి సంబంధించిన వాడు కాబట్టి మనం స్వార్థానికి అతీతంగా ఎదుటి వ్యక్తికి మేలు చేసేలా మాట్లాడడం నేర్చుకోవాలి. అలాగే మాట్లాడేటప్పుడు ఎదుటి వ్యక్తికి గౌరవాన్ని ఇస్తూ మాట్లాడడం నేర్చుకోవాలి.
వారి నుంచి సహకారాన్ని అపేక్షించకుండా వారికి సహకరించడానికి ప్రయత్నం చేస్తుండాలి. అలాగే ఇల్లు, వాహనాలు, గృహాలు, అలాగే పొలాలు మొదలైనటువంటివి వాటిని పెంపొందించుకోవడానికి ప్రయత్నం చేస్తుండాలి. ఈ మిథునంలో ఉండేటువంటి ఈ గురుడే అష్టమ స్థానమైనటువంటి ధనుస్సును కూడా చూస్తాడు. అది స్వక్షేత్రం కావడం వల్ల ఆకస్మికంగా వచ్చేటువంటి ఆదాయాలకు కూడా అవకాశం ఉంది. కానీ ఆ ఆకస్మికంగా వచ్చిన ఆదాయాలని మనం పెట్టుబడుల నిమిత్తమే ఉపయోగించాలే తప్ప మనకు వాడేసుకునేటందుకు ఉపయోగించుకున్నట్లయితే ఇబ్బంది పాలయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అదే ఆ గురుడు చూసేటువంటి స్థానాల్లో నవమం కూడా ఉంటుంది, అష్టమం కూడా ఉంటుంది. అందువలన ఈ అష్టమ స్థానాన్ని దర్శించినప్పుడు తప్పనిసరిగా మనం ఆ శ్రీదత్త శరణమమ అనేటువంటి మంత్రాన్ని జపం చేసుకునే నిర్ణయాలు తీసుకోవాలి తప్ప ముందుగా తీసేసుకోకూడదు. ఎందుకంటే ఆ సమయంలో మనం తీసుకునేటువంటి నిర్ణయాలు మనకి ఇబ్బంది కలిగించేవిగా తయారవుతుంటాయి. కాబట్టి ఈ విషయంలో తగిన జాగ్రత్తతో వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా వ్యక్తులు ఎవరైనా సరే ఈ ధర్మాన్ని పాటించడానికి ప్రయత్నం చేసేటువంటి విధానం కూడా వ్యక్తులు అభివృద్ధిని కలుగజేస్తుంటుంది. దానికి ఆ ధర్మం సాగాలన్నా కూడా, పుణ్యం సాగాలన్నా కూడా మనకు భగవద్ అనుగ్రహం కావాలి. అందువలన అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యంతవ కిం వద రామదూత దయా సింధో ధర్మరక్షాంకురు ప్రభో అనే మంత్రాన్ని జపం చేసుకోవాలి. ఇక శనిని చూసినట్లయితే ఆయన లాభస్థానంలోనే ఉంటున్నాడు సంవత్సరం అంతా. కాబట్టి ఇదివరలో మనకి ఏదైనా బాకీలు ఇవ్వాల్సిన వాళ్ళు మానేసి ఆలస్యం చేసి ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి ధనాన్ని వసూలు చేసుకోవడానికి ఇది చాలా ఉత్తమమైన సమయం. ఈ సమయాన్ని మనం పూర్తి సద్వినియోగం చేసుకోవాలి. లాభంలో శని ఉన్నాడు అంటే అది మనకి రావాల్సినవన్నీ కూడా రాబట్టుకోవడానికి ప్రయత్నం చేయాలి. అందుకని అలా ప్రయత్నం చేస్తే అవి సత్ఫలితాన్ని ఇస్తాయి, వస్తాయి కూడా. అందుకని అలా రావడం కోసం వ్యక్తి ఏం చేయాలి అంటే తప్పనిసరిగా సుమంతో సుమంతో శ్రీ కార్తవీర్యార్జునాయ నమః అనే మంత్రాన్ని జపం చేసుకోవాలి. ఆ మంత్రం సాయంకాలం జపం చేసుకోవడం మంచిది. అయితే సాయంకాలపు వేళ ఆ సూర్యాస్తమయం నుంచి ఒక గంట సేపు ప్రదోషకాలం ఉంటుంది. ఆ ప్రదోష సమయంలో అరుణాచల శివ అనే మంత్రాన్ని జపం చేసుకోవాలి. ఎందుకోసం అంటే ఆ సమయంలో ఆ మంత్రం చేసినందువలన కర్మబంధాలు, కర్మశేషాలు తొలగిపోతాయి, నశించిపోతాయి. అగ్నిస్వరూపుడు ఆయన, అందువలన దహించేస్తాడనమాట. అందువలన అది తప్పనిసరిగా చేసుకోవాలి. మన దోషకర్మలన్నింటినీ కూడా నశింప చేసుకోవడానికి ఇది బాగా పనిచేస్తుంది. అది అయిపోయిన తర్వాత అంటే సుమారుగా 7 ప్రాంతం నుంచి అనమాట, 7 నుంచి 8 వరకు ఈ సుమంతో సుమంతో శ్రీ కార్తవీర్యార్జునాయ నమః అనే మంత్రాన్ని కనుక మనం అలవాటు చేసుకుంటే పాత డబ్బులు రావడంతో పాటు మనం కొత్తగా చేసేటువంటి ఖర్చులు కూడా సద్వినియోగం అవుతాయి, దుర్వినియోగం కాకుండా ఉంటాయి. ఉదాహరణకి మనం చేసేటువంటి ఖర్చుల్లో జాగ్రత్తగా ఆలోచిస్తే 95% అనవసరం ఖర్చులే అనే విషయం మనం లోతుగా ఆలోచిస్తే తెలుస్తుంది. అందుకని మనం చేసే ఖర్చులన్నీ పూర్తిగా సద్వినియోగం కాదు. ఇది ఎందుకని మనం గుర్తించాల్సిన అవసరం ఏంటి అంటే, మన డబ్బు కదా మనం ఖర్చు పెట్టుకుంటే ఏమిటి, తప్పేం లేదు. కానీ మనకు డబ్బు ఏది వచ్చినా అది పూర్వపు పుణ్యం ఖర్చు అయినందువలన మాత్రమే వస్తుంది. అందువలన ఇది మనం డబ్బు ఖర్చు పెడుతున్నామంటే పుణ్యాన్ని ఖర్చు పెట్టేస్తున్నామని అర్థం, డబ్బుని వేస్ట్ చేస్తున్నామంటే పుణ్యాన్ని వ్యర్థం చేస్తున్నామని అర్థం. దీన్ని గుర్తుపెట్టుకుని మనం పుణ్యాన్ని పెంపొందించుకోవాలి. ఖర్చును చేసేటప్పుడు 4 సార్లు ఆలోచించి మాత్రమే ఖర్చు చేయాలి. మనకు ఇంకో విషయం అండి, మన ఇంటికి ఎవరైనా వచ్చారనుకోండి, వచ్చినప్పుడు ఏదైనా వాళ్ళ స్థాయికి తగినటువంటి సహకారం ఏదైనా వాళ్ళని కోరినా కూడా పెద్ద ఇబ్బంది లేదు. కానీ కొంచెం ఇల్లు తుడిచి పెడతారా అన్నాం అనుకోండి, వాళ్ళు మళ్ళీ వస్తారా? రారు కదా. అలాగే డబ్బంటే లక్ష్మీదేవి. ఆ లక్ష్మీదేవిని మనం వినియోగం చేసేటప్పుడు పూర్తిగా జాగ్రత్తగా సద్వినియోగం చేస్తే మాత్రమే ఆమె మనల్ని అనుగ్రహిస్తుంది. అలా కాని పక్షంలో ఆమె కోపగిస్తే ఆలోచించండి, అంటే ఆమెకు ఏదైతే విలువ ఉందో ఆ విలువ కంటే తక్కువ విలువ దాన్ని మనం తక్కువ విలువైన పనికి ఈ డబ్బుని కనుక వినియోగించినట్లయితే లక్ష్మీదేవిని అవమానం చేసినట్లు, అప్పుడు అది నిలబడడం కష్టమైపోతుంది. అందుకని మనం ఏం చేయాలంటే ఒక కోణం నుంచి పుణ్యం వ్యర్థమో కాకుండా చూసుకోవాలి, రెండో కోణం నుంచి డబ్బు వ్యర్థమైన కార్యాలకు వాడకూడదు. అది ఎలా తెలుస్తుంది అంటే మన ఇంట్లో ఉన్న సరుకులన్నింటినీ, మన ఖర్చులన్నింటినీ ఒకసారి పునఃపరిశీలన చేసుకుని దీంట్లో నిజంగా ఏది అవసరము, నిజంగా ఏది అవసరం కాదు అవి అనే విచక్షణ ఉపయోగించి కనుక మనం చూసుకున్నట్లయితే అప్పుడు మనం చేసిన వ్యర్థాలన్నీ కూడా తెలుస్తాయి. ఆ పైన వ్యర్థం చేయకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తాం. అందువల్ల ఆలోచించి పుణ్యాన్ని వెచ్చించాలి, ఆలోచించి డబ్బును వెచ్చించాలి. క్షణశః కణశశ్చైవ విద్యామర్థంచ సాధయేత్. ఒక క్షణకాలం వ్యర్థం కాకుండా జ్ఞానాన్ని సంపాదించాలి, ఒక పైసా వ్యర్థం కాకుండా ధనాన్ని జాగ్రత్త చేయాలి. ఎందుకంటే గౌరవించడం, లక్ష్మీదేవిని గౌరవించడం అని అర్థం చేసుకోవాలి. ఎందుకని ఇంత స్పష్టంగా చెప్పాల్సి వస్తుందంటే ఈ సంవత్సరం ఖర్చు అధికంగా ఉంది కాబట్టి ఆ ఖర్చు అధికంగా ఉన్నదాన్ని మనం విచ్చలవిడిగా ఖర్చు పెట్టేసినట్లయితే మనమే చిక్కుల్లో పడతాం, అప్పుల్లో పడిపోతాం. అందుకని ఇంత విశదీకరించి చెప్పాల్సి వస్తుంది. ఆ తర్వాత ఈ రాహు అనేటువంటి వాడు దశమ స్థానంలో ఉండడం వలన ప్రభుత్వంలో కానీ అధికారులతో కానీ తాము ఎక్కడైతే ఉద్యోగం చేస్తున్నామో ఆ ఉద్యోగం చేసే చోట పై అధికారులతో కానీ కొంత అభిప్రాయ భేదాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. వాటిని జయించడం కోసం మనం ఏం చేయాలి? తప్పనిసరిగా శ్రీ రాజమాతంగే నమః అనే మంత్రాన్ని జపం చేసుకోవాలి. అయితే అదే దాంతోపాటుగా మనం ఎలాగా ఇంత క్రితం డబ్బు సద్వినియోగం కావడం కోసం జనని కనకవృష్టిని దక్షిణాన్ని తెప్పామని అమ్మవారికి బంగారు వర్షం కురిపించినట్లుగా భావన చేయాలి అని అనుకున్నాం కదా. ఆ అమ్మవారిలోనే మన పై అధికారులను కూడా ప్రవేశపెట్టేసినట్లయితే వారిలో అమ్మవారికి ఎటువంటి దయ ఉంటుందో అటువంటి దయతో కూడినటువంటి భావనలు ప్రవేశపెట్టబడతాయి. వాళ్ళు మన యందు అనుకూలమైన భావనతో చూస్తారు. దానివల్ల మనం ఎక్కువ ప్రయోజనాన్ని పొందగలుగుతాం. ఇక్కడ వృషభ రాశి వారికి ద్వితీయంలో గురుడు, మాట్లాడే తీరుని కొంచెం నియంత్రించుకోవాల్సిన అవసరం కలుగుతుంది. మనం అపార్థాలు వచ్చేట్టుగా మాట్లాడకూడదు. శని లాభస్థానంలో ఉన్నందువలన ఆర్థిక ప్రయోజనాలకు ప్రయోజనాలు ఉంటాయి. వృత్తి స్థానంలో రాహు ఉన్నందువలన మనం వృత్తి చేసే చోట పై అధికారులతో అభిప్రాయ భేదాలు రాకుండా, అపార్థాలు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి.
మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం, అలా ఇలాంటి కంటెంట్ కోసం చూస్తూనే ఉండండి మా RVR టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.